రాష్ట్రంలో ప్రభుత్వ వసతి గృహాల దుస్థితిపై హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. సంక్షేమ హాస్టళ్ల కోసం ఖర్చు చేస్తున్న కోట్ల రూపాయలు ఎక్కడికి పోతున్నాయని, గుత్తేదారుల లబ్ధి కోసమే పనులు చేపడుతున్నారా అని ప్రశ్నించింది. మంచాలు, పరుపులు లేక విద్యార్థులు నేలపై పడుకోవడమేంటని నిలదీసింది. ప్రభుత్వ వసతి గృహాల్లో మౌలిక సదుపాయాల కొరతను ప్రశ్నిస్తూ కాకినాడకు చెందిన గురుతేజ రెండు వేల ఇరవై మూడులో హైకోర్టులో పిల్లు దాఖలు చేశారు. ఇటీవల విచారణ జరగ్గా సీఎస్ విజయానంద్ ఆన్లైన్లో హాజరయ్యారు. వసతి గృహాల నిర్వహణ, సౌకర్యాల కల్పనలో నిర్లక్ష్యం వహిస్తే సాంఘిక, గిరిజన, బీసీ సంక్షేమ శాఖల ముఖ్య కార్యదర్శుల్ని బాధ్యుల్ని చేస్తామని ధర్మాసనం హెచ్చరించింది. ప్రభుత్వ వసతి గృహాల్లో పరిస్థితులు మెరుగుపరిచే కార్యాచరణ ప్రణాళికను అఫిడవిట్ రూపంలో సమర్పించాలని సీఎస్ విజయానంద్ను ఆదేశించింది. హాస్టళ్లలో సౌకర్యాలపై ప్రతి జిల్లాలో సీనియర్ అధికారి తనిఖీలు నిర్వహించాలని ఆదేశించింది. తనిఖీ చేసిన అధికారి పేరు, హోదా, నివేదికలను తమ ముందు ఉంచాలని స్పష్టం చేసింది. హాస్టళ్లలో సౌకర్యాలు మెరుగుపరిచేందుకు తీసుకున్న చర్యలపై స్థాయి నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. విచారణను నెల రోజులకు వాయిదా వేసింది.